సుధీర్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారంటే, ఒక ప్రజాక్షేత్రంలో ఉండి, ఒక బాధ్యత గల ఎమ్మెల్యే పదవిలో ఉండి రౌడీ షీటర్లు అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చారు నామినేషన్లు అని చెప్పి మాట్లాడుతున్నారు.
<laughs> కత్తులు కట్టర్లతో
ఎవరండి కత్తులు కటార్లు ఎక్కడున్నాయండి చూపించాలి మీరు. ఎవరు రౌడీ షీటర్లు అండి? నవీన్ యాదవ్ వెనకాల ఉంది ఎవరు? ఒక అనిల్ యాదవ్ రాజ్యసభ ఎంపీ ఉన్నాడు, ఒక ఫహీం ఖురేషి ఒక మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నాడు, అజారుద్దీన్ దేశం కోసం ఆయన కెరియర్ ఆయన ఆయన టైం జీవితాన్ని మొత్తం పణంగా పెట్టి మనకి ఎన్నో భారతదేశానికి అవార్డులు రివార్డులు తీసుకొచ్చి ఒక గొప్ప క్రికెట్ ప్లేయర్ ఆయన, ఒక కెప్టెన్ ఆయన, ఆయన రౌడీ షీటరా?
సభ్యులు, క్రికెటర్, క్రికెట్ కెప్టెన్, కెప్టెన్ గా కూడా
ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
ఎన్ఎస్సి వెంకటస్వామి కూడా ఉన్నాడు.
ఎన్ఎస్సి వెంకటస్వామి గారు ఉన్నారు.
ఎన్ఎస్సి
అంటే మీకు దళితులు అంటే, మీకు బీసీ బిడ్డలు అంటే, మైనారిటీ బిడ్డలు అంటే ఇంత చిన్న చూపా? అంటే వాళ్ళు రౌడీ షీటర్లా? వాళ్ళు రాజకీయ నాయకులుగా ఇవాళ వివిధ పదవుల్లో కొనసాగుతున్నారు, ఎంతో కష్టపడి ఆ స్థాయికి వచ్చారు. ఏ విధంగా మాట్లాడతారు సుధీర్ రెడ్డి గారు? మరి బీఆర్ఎస్ లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరికీ ఎలాంటి నేర చరిత్ర లేదా? ఇవాళ మీరు ఎలక్షన్ అఫిడవిట్స్ తీసుకురండి, మేము నవీన్ యాదవ్ ఎలక్షన్ అఫిడవిట్ తీసుకొస్తాను, అందులో ఉన్న అందరూ కాంగ్రెస్ లో ఉన్న రాజకీయ నాయకుల ఎలక్షన్ అఫిడవిట్లు తీసుకొద్దాం, మీ బీఆర్ఎస్ వల్ల అఫిడవిట్లు తీసుకొద్దాం, ఎవరి నేర నేరాలు ఎన్ని ఉన్నాయో, ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయో అనేది దమ్ముంటే సుధీర్ రెడ్డి గారు టీవీ డిబేట్కి రావాల్సిందిగా, చర్చకు రావాల్సిందిగా, ఎవరిది ఏందో ప్రజలే తెలుస్తారు, రికార్డ్స్ అన్ని బయట పెట్టారు.